ట్రావెల్ బ్యాగ్ లో మహిళ మృతదేహం వెలుగు చూసిన ఘటన హైదరాబాద్ బాచుపల్లిలో వెలుగులోకి వచ్చింది. స్థానికుల సమాచారంతో పోలీసులు బ్యాగ్ తెరిచారు. బ్యాగ్ లో మృతదేహం కుళ్లిపోయినట్లు గుర్తించారు. బాలానగర్ డీసీపీ సూచనలతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ట్రావెల్ బ్యాగ్ లో మహిళ మృతదేహం వెలుగు చూసిన ఘటన హైదరాబాద్ బాచుపల్లిలో వెలుగులోకి వచ్చింది. స్థానికుల సమాచారంతో పోలీసులు బ్యాగ్ తెరిచారు. బ్యాగ్ లో మృతదేహం కుళ్లిపోయినట్లు గుర్తించారు. బాలానగర్ డీసీపీ సూచనలతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరికొంత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
ఇప్పుడు బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో గుర్తు తెలియని మహిళా మృతదేహం ఉంది. ఆ మృతదేహం ఆ ట్రావెల్ బ్యాగ్ లో ఉండటంతో ఒక్కసారిగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక దుర్వాసన అనేది ఏర్పడింది. అయితే ముందస్తుగా అక్కడ ఎప్పుడైతే అటువైపు వెళ్తున్నటువంటి కొంతమంది ఎవరైతే కాలనీ వాసులు ఉంటారో, ఈ ప్రాంతం విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీగా తెలుస్తుంది. రెడ్డీస్ ల్యాబ్ గోడ పక్కన ఉన్నటువంటి ఒక నిర్మానుష్య ప్రాంతంలోనే బ్యాగ్ ఉంది. అయితే ఆ బ్యాగ్ నుంచి దుర్వాసన వస్తూ ఉండటంతో అసలు ఆ బ్యాగులో ఏముంది అనేది అక్కడ ఉన్నటువంటి స్థానికులు అబ్జర్వ్ చేసినటువంటి ప్రయత్నం చేసిన సందర్భంలోనే ఖచ్చితంగా లోపల ఏదైనా మృతదేహం ఉండొచ్చినటువంటి అనుమానాల నేపథ్యంలోనే వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి బాచుపల్లి పోలీసులకు సమాచారం అందించారు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి స్థానికులు ఇచ్చిన సమాచారంతో అక్కడకు పోలీసులు వెళ్ళి చూసే వరకు లోపల ఆ ట్రావెల్ బ్యాగ్ లో ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహం ఉంది. ఆమె వయసు సుమారు 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉండొచ్చు అని ప్రస్తుతానికి పోలీసులు అంచనా వేశారు. ఆమె ఒంటి మీద మెరూన్ కలరు పంజాబీ డ్రెస్ వేసుకున్నట్లు కూడా ఐడెంటిఫై చేశారు. ఎప్పుడైతే ఈ యొక్క మహిళ మృతదేహం అనేది బయటకు వచ్చిందో వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి డీసీపీ కె సురేష్ కుమారు, అలాగే బాలానగర్ జోన్ డీసీపీ పలువురు వెళ్ళి అక్కడికి వెళ్ళి పలు టీంలు ఏర్పడి మృతురాలి ఆచూకీ కోసం, హత్య చేసిన వారి యొక్క వివరాల కోసం కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఖచ్చితంగా ఆమెను ఎవరో హత్య చేసి బ్యాగులో కుక్కి ఆ ప్రాంతంలో పడేసి ఉంటారు. పైగా రెడ్డీస్ ల్యాబ్ గోడ పక్కన, రెడ్డీస్ ల్యాబ్ అనేది పక్కనే ఉండటంతో ఖచ్చితంగా అక్కడ ఏదైనా దుర్వాసన వచ్చినప్పటికీ కూడా అది ల్యాబ్ లో నుంచి వస్తున్నటువంటి వాసన అయి ఉండొచ్చని చెప్పని డైవర్ట్ చేసే ప్రయత్నంలో భాగంగానే ప్లాన్డ్ గా అక్కడ పడేసి ఉంటాడనేటువంటి అనుమానాలను కూడా ప్రాథమికంగా వ్యక్తం చేస్తున్నారు. అయితే మృతురాలి ఉన్న ఒంటి మీద ఉన్నటువంటి డ్రెస్ కు సంబంధించి, అలాగే అక్కడ దొరికినటువంటి ట్రావెల్ బ్యాగ్, ఆమెను ఏదైతే ట్రావెల్ బ్యాగ్ లో ఉంచారో ఆ ట్రావెల్ బ్యాగ్ కు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అవన్నీ కూడా ఆనవాళ్ళన్నింటినీ కూడా ఆరా తీసి, ఒకవేళ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మిస్సింగ్ కేసులకు సంబంధించి అన్ని పరిశీలిస్తూ ఉన్నారు. మృతురాలి ఆచూకీ తెలిసిన వారు బాచుపల్లి పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించాలంటూ ఇప్పటికే పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఒక మహిళ మృతదేహం ట్రావెల్ బ్యాగులో కనిపించడంతో స్థానికంగా ఉన్నటువంటి ఆ బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీలో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు షాక్ గురయ్యారు. ఇటువంటి ఘటనలు అనేవి ఇంతకు ముందు ఇప్పుడు అక్కడ లేకపోవడంతో ఒక్కసారిగా ఇప్పుడు మహిళ మృతదేహము అది కూడా బ్యాగులో కుక్కి ఉండటము ఇదంతా చూసిన తర్వాత భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right,
ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి మహిళ వివరాలను ఆరా తీసే పనిలో ఉన్నారు.
thank you.